Hello ABP, Mangalagiri MLA Ramakrishna Reddy alias RK మళ్ళీ జగన్ గుటికే చేరారు. అయితే ఆయన ఎమ్మెల్యే అనాలో లేదో తెలియదు, ఎందుకంటే ఆళ్ల రామకృష్ణారెడ్డి సరిగ్గా 2 నెలల క్రితం అంటే డిసెంబర్ 11, 2023న అటు పార్టీకి ఇటు ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేశారు. అఫ్కోర్స్ ఆయన రాజీనామా ఇంకా ఆమోదింపబడలేదు, అది వేరే విషయం. అయితే రాజీనామా చేసే టైంలో ఆయన చెప్పిన మాటలు గుర్తున్నాయా? మంగళగిరి అభివృద్ధి కోసం 1250 కోట్ల రూపాయల నిధులు ఇస్తామంటూ పార్టీ అధిష్టానం, ప్రభుత్వం హామీ ఇచ్చాయి. కానీ ఆ హామీలు ఏవి కూడా రియాలిటీలోకి రాలేదు. అందువల్ల మనస్తాపం చెందాను, పార్టీకి రాజీనామా చేస్తున్నాను, నియోజకవర్గంలో ప్రజలకు ముఖం చూపించలేకపోతున్నాను అంటే ఆయన బయటకు వెళ్ళిపోయారు. పైపెచ్చు ఈ కొత్త తరహా రాజకీయాలకు నేను సూట్ కానని కూడా చెప్పేశారు. అయితే ఆయన వర్గీయులు, సన్నిహితులు ఏం చెప్తారంటే ప్రధానంగా 3 కారణాలు ఉన్నాయి. ఒకటేంటంటే పార్టీ అధికారంలో లేని 2014లోనూ, పార్టీ అధికారంలోకి వచ్చిన 2019లోనూ కూడా వైసీపీ తరఫున ఎమ్మెల్యేగా ఉన్నారు ఆర్కే. పైపెచ్చు 2019 ఎన్నికల్లో నారా లోకేష్ను ఓడించి ఒక జైంట్ కిల్లర్గా రూపొందారు ఆయన. రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ సెన్సేషన్ సృష్టించిన ఎలక్షన్ అది. 5300 ఓట్లు మెజారిటీ వచ్చింది దానికి లోకేష్ పై. దాంతో ఖచ్చితంగా మంత్రి పదవి గ్యారంటీ అనుకున్నారు. కానీ మొదటి దఫా క్యాబినెట్లో కావచ్చు, తర్వాత జరిగిన క్యాబినెట్ రీషఫుల్లో కావచ్చు, ఆళ్ల రామకృష్ణారెడ్డి పేరు కనీసం పరిశీలనలో కూడా రాలేదనేది ఆయన్ని తీవ్రంగా బాధించింది. రెండోది, ఈ దఫా ఎన్నికల్లో ఆయనకు సీటు ఉండదు అనేది ప్రధానంగా ఆయనకు వచ్చిన సమాచారం. అన్నింటినీ మించి ఆయన ఉండగానే మరొక వైసీపీ కార్యాలయం ఆయన నియోజకవర్గంలో ఓపెన్ అయింది. పార్టీకి చెందిన దొంతిరెడ్డి ఆ పని చేశారు. హైకమాండ్ నుంచి దానికి సంబంధించిన ఎలాంటి వివరణ కూడా ఆళ్ల రామకృష్ణారెడ్డికి రాలేదు. కాబట్టి తనను పొమ్మనలేక పొగబెడుతున్నారంటూ ఆయన సన్నిహితుల దగ్గర వాపోయారు. అన్నింటినీ మించి అవతల పార్టీల నుంచి తీసుకొచ్చిన, అంటే అంతవరకు అపోజిషన్గా ఉన్నటువంటి బీసీ లీడర్లను తీసుకొచ్చి ఈసారి బీసీలకే సీట్ ఇస్తామంటూ కూడా చెప్తున్నారు మంగళగిరిలో. అది కూడా ఆయన ఇంకా బయటకు వెళ్లాల్సిన తరుణం వచ్చిందంటూ నిర్ణయించుకున్నారని ఆయన సన్నిహితులు చెబుతారు. ఇక మూడవది వచ్చి ఇది అన్నిటికంటే కీలకమైంది. ఈయన నమ్మి, అంటే మంగళగిరి ఎమ్మెల్యేగా రామకృష్ణారెడ్డి జగన్ దగ్గర అనుకున్న పలుకుబడిని నమ్మి అభివృద్ధి కోసం నియోజకవర్గంలో దాదాపు ఒక 20 కోట్ల రూపాయల వరకు కూడా పెట్టుబడులు పెట్టడం జరిగింది. 2 దఫాల్లో కలిపి ఆయన నియోజకవర్గంలో ఉన్నటువంటి కొంతమంది కాంట్రాక్టర్లు కావచ్చు, లేదా కొంతమంది పార్టీ సానుభూతి పరులు కావచ్చు. కానీ ఆ బిల్స్ ఏవి కూడా చెల్లింపబడలేదు. దాంతో వాళ్ళకు మొహం చూపించలేకపోతున్నానంటూ ఆయన తీవ్రంగా బాధపడ్డారనేది ఒక వాదన. సో ఈ 3 ప్రధానమైన కారణాలతో ఆయన బయటకు వెళ్ళిపోయారు. షర్మిల కాంగ్రెస్లో చేరిన తర్వాత ఆమె ఎప్పుడైతే విజయవాడ వచ్చారో పిసిసి అధ్యక్షురాల హోదాలో, ఆమె దగ్గర కాంగ్రెస్ తీర్థం పుచ్చుకున్న తొలి దఫా ముఖ్యమైన లీడర్లలో ఆళ్ల రామకృష్ణారెడ్డి ఒకరు.
కాబట్టి కాంగ్రెస్ తోటి చాలా కాలం ప్రయాణం ఉంటుంది షర్మిలతో పాటు అని అందరూ భావించారు. కానీ అనూహ్యంగా ఆయన మళ్ళీ వైసీపీలోకి వస్తున్నారు, వచ్చేసారు కూడా. అయితే దీనికి సంబంధించి అంటే బ్యాక్గ్రౌండ్లో ఏం జరిగింది అనేది చాలా ఆసక్తికరంగా ఉంది. వైసీపీ వర్గాలు ఏం చెప్తున్నాయంటే కాంగ్రెస్లో ఆయనకు సరైన ప్రాధాన్యత లభించలేదు, షర్మిల తర్వాత నెంబర్ 2 పొజిషన్లోనే ఆయన కొనసాగుతారు అనుకున్నారు, కానీ ఆ స్థాయి హోదా ఆయనకి ఇవ్వడం లేదు. పైపెచ్చు షర్మిల వచ్చిన తర్వాత మొమెంటం వచ్చింది కానీ కాంగ్రెస్కి గెలిచే స్థాయిలో రాలేదు. ఇవన్నీ ఆలోచించుకుని మళ్ళీ వెనక్కి వచ్చేస్తున్నారు alla ramakrishna reddy అంటూ వైసీపీ చెప్తుంది. మరి కాంగ్రెస్ ఏం చెప్తుందయ్యా అంటే జగన్మోహన్ రెడ్డి దగ్గర ఏదైతే ఈయన విభేదించారో నియోజకవర్గానికి సంబంధించిన బిల్స్ రావడం లేదని వాటికి సంబంధించిన హామీ వచ్చింది, ఆ బిల్స్ అన్ని ఇస్తామని చెప్పారు. దీనికి సంబంధించి విజయసాయిరెడ్డి హైదరాబాద్లో 2 దఫాలు ఆళ్ల రామకృష్ణారెడ్డితో భేటీ అయ్యారు. ఇది కాకుండా పార్టీలోనే అత్యున్నత స్థాయి నుంచి ఒత్తిడితో కూడినటువంటి సూచనలు వచ్చే మళ్ళీ పార్టీలోకి వచ్చేయాలంటూ, కాబట్టి ఇంకా ఆయన మరో దారి లేని పరిస్థితుల్లోనే వైసీపీలోకి వస్తున్నారంటూ కాంగ్రెస్ వర్గీయులు చెప్తున్నారు. ఏమైనప్పటికీ మాత్రం మళ్ళీ ఆయన వైసీపీ గుడికి చేరుకోవడం చాలా ఆసక్తికరంగా మారింది. వైసీపీకి చాలా ముఖ్యం మంగళగిరిలో ఆర్కే ఉండడం, ఎందుకంటే అక్కడ జైంట్ కిల్లర్గా రూపొందారు. పైపెచ్చు స్థానికంగా చాలా మంచి ఇమేజ్ ఉంది ఆయనకి. కేవలం సామాజిక వర్గ ఈక్వేషన్స్లోనే ఆయనకి సీట్ ఇవ్వలేకపోతున్నామని చెప్తున్నారు తప్ప ఆర్కే అక్కడి నుంచి వెళ్ళిపోవడం అనేది వైసీపీ ఇమేజ్ని చాలా బలంగా దెబ్బ కొడుతుంది మంగళగిరి ఏరియాలో. ఇప్పటికే అక్కడ రాజధాని ఇష్యూస్ అవి నడుస్తున్నాయి. వైసీపీకి పెద్దగా అక్కడ హోప్స్ లేవు ఓట్ల మీద, సీట్ల మీద. కాబట్టి అలాంటి స్థితిలో ఆర్కేని కూడా కోల్పోతే అది మరింతగా దెబ్బ పడుతుంది అనేది అనలిస్టులు ఇప్పటికే చెప్తున్నారు. గత 2 నెలలుగా వాళ్ళు చేస్తున్న వివరణలు కూడా అవే, ఈ విశ్లేషణలు అనండి, వివరణలు అనండి, ఏమైనా కావచ్చు. ఇప్పుడు ఆర్కేని వెనక్కి పిలవడం ద్వారా కొంతవరకు అక్కడ బలపడే ఛాన్స్ ఉంటుంది. అట్లీస్ట్ విన్నింగ్ స్టేజ్లోనో లేకపోతే కనీసం ఉనికి చాటే స్థాయిలోనో అక్కడ ఆర్కే ఉండడం చాలా ముఖ్యం పార్టీ కానీ అధిష్టానం భావించింది. అందుకనే నయానో భయానాన్ని తిరిగి వెనక్కి రప్పించారనేది ప్రస్తుతం రాజకీయాల్లో హాట్ టాపిక్గా మారింది. ప్రస్తుతం ఆర్కే అయితే తన అన్నయ్య అయోధ్య రామిరెడ్డితో కలిసి పార్టీలోకే అంటే జగన్ కలుస్తాను, నేను జగన్ మాటకి కట్టుబడి ఉంటానంటూ వ్యాఖ్యలు చేస్తున్నారు. ఏమైనప్పటికీ మాత్రం ఆర్కే ఎపిసోడ్ అనేది ఒక కంప్లీట్ సర్కిల్ అని చెప్పాలి. ఎక్కడి నుంచి మొదలయ్యారు, ఎక్కడి నుంచి ప్రయాణం చేశారు, మళ్ళీ అక్కడికి వచ్చి చేరుకున్నారు. ఇంకా రానున్న రోజుల్లో ఇంకెన్ని విశేషాలు చూడాలో చూద్దాం. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తుండండి ABP Desam.